బీసీలకు సముచిత స్థానం కల్పించిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా వడ్డెర సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత తురక వీరస్వామి గారిని నియమించడం ఎంతో సంతోషకరమైన విషయంగా భావిస్తూ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కేసిన శంకర్రావు గారి ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణ టీడీపీ కార్యాలయంలో బీసీ సంక్షేమ సంఘం గురజాల నియోజకవర్గ అధ్యక్షుడు కొక్కర కొండలు అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. గురజాల నియోజకవర్గంలో బీసీల అభివృద్ధి కోసం అనునిత్యం కృషి చేస్తూ వెనుకబడిన వర్గాలకు అండగా నిలిచి బీసీ నాయకత్వాన్ని ముందుండి నడిపిస్తున్న గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో బీసీ కళా మండలి రాష్ట్ర కన్వీనర్ ముప్పన వెంకటేశ్వర్లు, పిడుగురాళ్ల పట్టణ అధ్యక్షులు ఎడవల్లి కొండలగౌడ్, కాసిం సైదా, ఎరకాని వెంకట్, దాసరి నాగరాజు, నలబోతుల గాలయ్య, మల్ల రవి, దగ్గు నాగేశ్వరరావు, జనతా గ్యారేజ్ సైదా, వల్లెపు రామకృష్ణ, దేవల దుర్గారావు, జమ్మిశెట్టి రామకృష్ణ, వాయిరి ప్రసాద్, నడికుడి వెంకటేశ్వరరావు, సలీం, కుంచపు శ్రీను, నారబోయిన నరసింహులు పాల్గొన్నారు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. కేసన శంకర్రావు గారి నాయకత్వం.
నలుగురు పట్టుకోండి, నలుగురు పట్టుకోండి.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం గురజాల నియోజకవర్గం ఆధ్వర్యంలో బీసీ నాయకుల సమావేశం. ఈ సమావేశానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు ముప్పన వెంకటేశ్వర్లు, బీసీ సంక్షేమ సంఘం బీసీ కళామండలి రాష్ట్ర కన్వీనర్ని మరియు వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ నేత, మా ఆత్మీయుడు తురకా వీరస్వామి గారికి పిడుగురాళ్ల మార్కెట్ యార్డు చైర్మన్గా నియమించడం ఎంతో సంతోషకరంగా భావిస్తూ,
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా బీసీలకు పెద్దపీట వేస్తూ ఫస్ట్ నుంచి కూడా బీసీల యొక్క అభివృద్ధికి తోడ్పడ్డ వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదే బాటలో ప్రయాణిస్తూ మరి నారా chandrababu నాయుడు గారు కూడా బీసీలకు పెద్దపీట వేస్తూ ప్రతి ఒక్క బీసీని కూడా రాజకీయంగా అభివృద్ధి పరుస్తున్న వ్యక్తి chandrababu నాయుడు గారు. అలాగే మరి నియోజకవర్గంలో చూసుకుంటే మన ప్రీతమ నాయకులు yarapathineni శ్రీనివాసరావు గారు.
మరింత ఉన్నత పదవులు అలంకరించాలని, మంచి స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు మంచి రోజులు వచ్చాయని భావించవచ్చు. కార్పొరేషన్లో కానీ ఇలాంటి చైర్మన్ పదవుల్లో కానీ ముఖ్యంగా బీసీలకి అన్ని వర్గాలకు కూడా గతంలో ఎప్పుడు కూడా రాని పదవులు రాని
ఎందుకంటే పార్టీ కష్టకాలం కూడాను ఎన్నో అండదండలుగా ఉండి ఎన్నో పోరాటాలు చేసి ఏ పదవి రానప్పటికీ నాకు పార్టీ ముఖ్యం అని మన ఎమ్మెల్యే గారికి అండదండగా ఉన్నటువంటి మన సీనియర్ నాయకులు వీరస్వామి గారికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే కష్టపడి పనిచేసిన వారికి ఎప్పటికైనా మంచి గుర్తింపు ఉంటుంది అనే దానికి ఈ యొక్క
అందరికీ పదవులు ఉంటాయి. వెనకబడ్డ కులాలను ముందుకు తీసుకెళ్ళడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో ముఖ్యంగా భాగం yarapathineni శ్రీనివాసరావు గారు అందరినీ ముందుకు తీసుకెళ్ళి అందరికీ ఉన్నతమైన పదవులు ఇచ్చి అందరినీ అభివృద్ధి పదవులు తీసుకెళ్లే నాయకుడు మన yarapathineni శ్రీనివాసరావు గారు. ధన్యవాదాలు.